పండిట్ బెనీ మాధవ్ రే గారి గురించి మీలో ఎంతమందికి తెలుసు? ఆయన పండిట్ డెకాయిట్ ఎలా అయ్యారు? పదహారవ శతాబ్దంలో జన్మించిన ఆయన అప్పట్లో ఆఫ్ఘన్లు దాడులు విపరీతంగా ఉండేవి. ఇళ్లపై పడి దోచుకోవడం, దేవాలయాలను ధ్వంసం చేయడం, వారు దేవాలయంలోని విగ్రహాలని ధ్వంసం చేయడం చేస్తూ ఉండేవాళ్ళు. అవి చూసి తట్టుకోలేకపోయిన ఆయన పండిట్ బెనీ మాధవరే గారు ఒకానొక రోజు ఆయన లేని సమయంలో ఆయన భార్యని అత్యంత దారుణంగా, కిరాతకంగా ఈ పఠాన్స్ చంపడం జరిగింది. అయితే అప్పుడు ఆయన ఏం చేశారు అంటే, ఆ సమయంలో ఆయన ఒక బృందంతో కలిసి ఈ పఠాన్స్ ఎవరైతే ఉన్నారో దేవ వాళ్ళ నుంచి దేవాలయాల్ని రక్షించడం కోసం మరియు ప్రజల్ని కాపాడటం కోసం ఆయన పండిట్ డెకాయిట్ అయ్యారు. అంతేకాకుండా ఆయన ఆ సమయంలో ఏం చేసేవారంటే, ఆయనకి ఇష్టదైవమైనటువంటి మాయవన మర్ధని కాళీదేవి దగ్గరికి వెళ్ళి ప్రతి అమావాస్య నాడు ఈ పఠాన్స్ అందరినీ కిడ్నాప్ చేసి ప్రతి అమావాస్య నాడు ఎంతోమంది పఠాన్లను బలిచ్చేసేవాళ్ళు. అంతేకాకుండా ఆ గృహ పేరు the cave of సైతాన్. అంటే ఎంతమంది ఎన్ని తలలు బలిచ్చారంటే ఆయన లెక్కలేనన్ని తలలు, కపాలాలు అక్కడ ఉంటాయి. అది ఎందుకంటే ధర్మం కోసం ఆయన నిలబడి ఎవరైతే దేవాలయాలను ధ్వంసం చేస్తారో వారిపై ఆ సమయంలో బెంగాల్లో ఆయన చాలా ఫేమస్.